జిలాన్ బాషా, Anantapur టౌన్ నాది. ఇక్కడ ఫస్ట్ సారి వాన పడింది కాబట్టి ఇక్కడ వజ్రాలు దొరుకుతాయనేది ఒక నమ్మకం ముందు నుంచి ఉంది. మేము మా అదృష్టం పరీక్షించుకునేకి మేము ఒకసారి ఇక్కడ వచ్చి వెతుకుతున్నాము. ఒకవేళ దొరికితే మా అదృష్టం. కానీ ప్రొద్దున్న నుంచి వెతుకుతున్నాము, అటువంటి జాడ ఏం కనిపించలేదు. ఒకరిద్దరు దొరికినాయని నిన్న అనుకుంటుంటే విన్నాము అంతే. కానీ అది ఎట్లుంటుందో కానీ మేము చూడలేదు. దొరికితే మా అదృష్టం.
ఆ, నా పేరు రాజేష్ అండి. నేను మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మేము ప్రతి ఏడాది ఇక్కడికి వజ్రాల వేటకని వస్తాం. ఇక్కడ ఏదన్నా మా ఊర్లో ఒక అతనికి వజ్రం దొరికింది. సో దొరికి అతను ఏంటంటే ఒక ఐదు వేలకు అమ్ముకున్నాడు, ఐదు వేలకే దొరికింది. సో ఏంటంటే అలా మా అదృష్టాన్ని మేము చెక్ చేసుకుంటున్నాము. ఒకవేళ మాకు ఏదైనా వజ్రం దొరికితే మేము ఒక సినిమా తీయాలని ఉన్నాము. సో ఆ సినిమా తీసి సక్సెస్ అయ్యి మేము మాకు పేరు వచ్చిందంటే ఈ వజ్రం ద్వారానే వచ్చిందని చెప్పేసి వజ్రకరూరుని మేము చాలా ఫేమస్ చేయాలని కూడా చూస్తున్నాము. ఆ, మేము తాడిపత్రి దాకా కార్లో వచ్చాము, దాని తర్వాత అక్కడ నుంచి బైక్లో వచ్చాము ఇక్కడికి. బట్ ఏంటంటే వర్ష వర్షాలు పడుతున్నాయంటే మేము వచ్చేస్తాం ఇక్కడికి. ఎందుకంటే వర్షాలు పడ్డప్పుడే ఆ వజ్రం అనేది పైకి వస్తుంది. సో ఆ వజ్రం అనేది దొరికినప్పుడే కదండి మనకు కూడా కొంచెం ఆనందం. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఎంత మన అదృష్టం ఎంత అనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ అదృ ఇక్కడ మొత్తం అదృష్టం మీద డిపెండ్ అయ్యి ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఏడాది వచ్చి ఇక్కడ వర్షం వచ్చినప్పుడల్లా ఇక్కడ మొత్తం జు- మొత్తం కూ- కూడి కూడుకొని వజ్రాలు వెతుకుతుంటారు. ఎవరు అదృష్టాన్ని వాళ్ళు చెక్ చేసుకుంటుంటారు. అలానే మా అదృష్టం కూడా మేము చెక్ చేసుకోవడానికి వచ్చాము ఇక్కడికి.
వచ్చిందని ఒకసారి అదృష్టం వచ్చి ఇట్లా వజ్రాల వేటకు వచ్చాము. కానీ పొద్దున్నుంచి వెతికినా చిక్కలేదు. ఏమో చూద్దాం, ఇంకా టైం ఉంది చిక్కడానికి, చూద్దాం, పరీక్షిద్దాం. సాళ్ళు పట్టుకొని మొత్తం గాలిస్తున్నాము, కానీ చిక్కలేదు ఇంతసేపు అయినా కూడా. చూద్దాం, ఇంకా టైం ఉంది కదా.